మొంథా తుఫాన్ అరకు నియోజకవర్గ ఆరు మండల గ్రామాల్లో బీభత్సం సృష్టించింది. ఎడతెరిపి లేకుండా మూడు రోజులుగా కురిసిన భారీ వర్షానికి చేతికొచ్చిన వరి, రాగి తదితర పంటలు నీట మునిగి నేల కొరగడంతో రైతులు తీవ్ర నష్టం వాటిల్లింది. భారీ వర్షం కారణంగా వాగులు వంకలు పొంగి పొర్లడంతో లో లెవెల్ వంతెనల వద్ద పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. దీంతో ఆయా గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక పంట పొలాలు తుఫాన్ కారణంగా చెరువులను తలపిస్తున్నాయి. పలు చోట్ల కొండ చరియలు విరిగిపడడంతో రాకపోకలు స్తంభించగా అధికారులు అప్రమత్తమై పునరుద్ధరణ పనులు చేపట్టారు. పలు గ్రామాల్లో పాఠశాల భవనాలు, నివాస గృహాలు నేలమట్టమయ్యాయి. నష్టం జరిగిన చోట ప్రభుత్వ అధికారులు గుర్తించి బాధిత రైతులను, గిరిజనులను ఆదుకోవాలని ఆయా గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అదే వీడియో కదా, వీడియో వచ్చేస్తుంది ఆల్రెడీ, చూడు. వీడియో రికార్డ్ అయిపోతుంది. పాజ్ పెట్టు, పాజ్ పెట్టు. వీడియో రికార్డ్ అయిపోతుంది.
ఆ పిల్లలు ఇవన్నీ కూడా మొత్తం మూసుకొని పోయింది. ఆ గోడ మొత్తం పోయింది. అది గోడ ఇటువైపు గోడ మొత్తం పోయింది, ఇటువైపు ఒకటే సపోర్ట్‌గా ఉందండి. మీ వీడియో లాగా.
అందరికీ నమస్కారం అండి. మాది పట్టం పంచాయతీ, హుకుంపేట మండలం, బూరువలస గ్రామంలోని మేము ఉంటున్నామండి. నా పేరు కొర్ర ఈశ్వరరావు. మేము బూరువలస గ్రామానికి చెందినటువంటి యువకులము. అయితేనేమంటే ప్రస్తుతానికి మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క ఏదైతే మొంథా తుఫాను జరుగుతుందో, ఈ యొక్క 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి ఈ యొక్క ఇల్లు కూలిపోయిందండి. చూడండి, చాలా దారుణం. ఈ ఇంటి యజమాని సింగరపు బోడన్న, వైఫ్ ఆఫ్ శాంతి. వాళ్ళ అమ్మగారు ఈ పిల్లల్ని చూసుకుంటుంది. అయితేనేమంచి వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు కూడా వాళ్ళ కుటుంబ పోషణ నిమిత్తమై చాలా దూర ప్రాంతంలోని కూలి పనికి వెళ్ళడం జరిగింది. ఆ పిల్లలు ముగ్గురు ఉన్నారు. ఇంకో చిన్న బాబు ఏమంచి అమ్మ నాన్నతో పాటు ఉన్నారు. మొత్తం నలుగురు పిల్లలు ఈ ఇంట్లో నివాసం చేస్తున్నారు. మొత్తం మనం ఇందాకే వీడియోలో చూసాము. ఆ లోన మొత్తం వాళ్ళ యొక్క తప్పిలాలు కానీ అవన్నీ మొత్తం కూడా ఆ బెండలు ఏవైతే ఉన్నాయో గోడ మొత్తం అదిమేసింది. వారు చాలా వెంటనే స్పందించి లేచి వెళ్ళకపోయి ఉంటే చాలా ప్రమాదం జరిగేది. అప్పటికే చిన్న బెండ ఈ పాపని కాలు కదిమేసింది. చాలా వాపు వచ్చింది కాలు కూడా. నిజంగానే వాళ్ళు పేర్చినటువంటి ఏదైతే చాప ఉందో పడుకున్న ప్లేసు, ఆ పడుకున్న ప్లేస్ మొత్తం ఆ యొక్క బెండలు ఏవైతే గోడ యొక్క బెండలు ఉన్నాయో ఆ బెండలు మొత్తం కూడా ఆ చాప మీద పేర్చుకున్నటువంటి సంఘటన మనం చూసాము. ఇది నిజంగా దృష్టిలో ఉంచుకొని ఆ పట్టం పంచాయతీ సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో ఈ యొక్క మొంథా తుఫాన్లోని జరుగుతున్నటువంటి ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతున్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు గురవుతున్నాయో వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని సచివాలయ సిబ్బంది చాలా క్లుప్తంగా చాలా తూచ తప్పక పాటిస్తూ వాటి యొక్క నిబంధనలు అనేది చెప్తూనే ఉన్నాయి. అయితేనేమించి దానిలో భాగంగానే ఈ యొక్క సంఘటన జరిగింది కాబట్టి తప్పకుండా కూడా మన పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సెక్రటరీ కానీ విఆర్ఓ కానీ తప్పకుండా స్పందించి ఈ యొక్క గృహానికి ఏదైతే పడిపోయిందో నష్టపోయారో ఆ బోడన కుటుంబానికి తగిన న్యాయం చేయాలనేసి మేము కుటుంబ తరఫున మేము బ్రతిమాలుతున్నామండి. ఈ యొక్క సంఘటన జరిగి చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ యొక్క సరుకులన్నీ కూడా తడిసిపోయాయి. ఆ బురదలో ఆ యొక్క బెండల్లోనూ కూరుకుపోయాయి. కొన్ని సామాన్లు ఆ పక్క ఇంట్లోని ఆ పంతాల బుద్ధిరన్న ఇంట్లోని అవన్నీ కూడా తీసుకెళ్లారు. వాళ్ళే వాళ్ళకు సంబంధించినటువంటి ఫుడ్ కూడా వాళ్ళే అందుబాటులో ఇచ్చారు. నిజంగా పక్క కుటుంబం వాళ్ళు చాలా ఆదరణగా చూసుకుంటున్నారు. మరి ఈ సంఘటనకు సంబంధించి తప్పకుండా తగిన న్యాయం చేయవలసిందిగా పై అధికారులకు అందరికీ కూడా పంచాయతీ పరిధిలో కానీ మండల పరిధిలో ఉన్నటువంటి అందరికీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళకు కూడా, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము క్లుప్తంగా చెప్తున్నామండి. ఈ విషయాన్ని పూర్తి వివరాలు కావలసి ఉంటే ఆ గ్రామస్తులమైన యువకులకి సంప్రదించాలనేసి ప్రాధేయపడుతున్నామండి. ఈ యొక్క సంఘటన జరిగినది న్యాయం కావాలనేసి గ్రామస్తులు కానీ, కుటుంబ సభ్యుల తరపున కానీ, మాజీ వాలంటీర్ కానీ మేము ఆ యువకులందరూ కూడా కోరుకుంటాము. ఇంతవరకు నమస్కారం అండి. Thank you. మరి లోపల ఎలా ఉందో ఒక్క స్నేప్లో మీకు చూపిస్తామండి. ఒక్కసారి కెమెరా లోనకి వస్తే. అల్లుడు అలా తీసుకుంటారా కెమెరా? అవన్నీ అలా చూపించి, ఇది తప్పెళ్ళలండి. వాళ్ళు పడుకున్నటువంటి సాప ఇది. ఇంకా తీయలేదు, మొత్తం అదిమేసింది అటువైపు నుంచి గోడ మొత్తం. ఇది మొత్తం ఇది కొంత సపోర్ట్గా గ్రామస్తులంతా కొంత సపోర్ట్గా ఇది చేశారు కాబట్టి కొంతవరకు ఈ పెంకు కూడా నిలబడింది. ఈ గోడ మొత్తం అందాకానే ఉంది. ఈ రాటలు ఇవన్నీ కూడా పెట్టడం బట్టి నిలబడ్డది, మొత్తం కూలిపోయింది నిజంగానే. ఇటువైపు మొత్తం పోయింది. ఇక్కడ నివసిస్తున్నారు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఆరుగురు, వాళ్ళ అమ్మతో కలిపి ఏడుగురు నివసిస్తున్నారండి ఇక్కడ. Okay, thank you.